రైట్, అనుకున్నదంతా అయింది. ఎవరనుకున్నది? పాకిస్తాన్ కోరుకున్నదే జరిగింది. ఏం కోరుకుంది పాకిస్తాన్? యుద్ధం వస్తుంది, యుద్ధం వస్తుంది. అరే భారత్ శాంతి కాముకమైన దేశం, ఏం చేసినా ఏం మాట్లాడదు. మనం ఎంత విరుచుకుపడినా, ఎంత కవ్వింపులకు పాల్పడినా, ఎన్ని పిచ్చి కోతలు కూసినా భారత్ నుంచి ఎటువంటి దాడులు రావు అని చెప్పి అనుకుంది. యుద్ధానికి సిద్ధం, యుద్ధానికి సిద్ధం, ఏదైనా మేము రెడీగా ఉన్నాం, మా సైనికులు సిద్ధంగా ఉన్నారు, మా అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయి, ఏదైనా సింధు జలాలకు సంబంధించి ఆపేస్తే పీకలు కోస్తామన్నారు. అయితే పహల్గామ్ ఏప్రిల్ 22వ తేదీన జరిగిన దాడి అందరినీ కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పాక్ మీద అటాక్ చేయాల్సిందే అని చెప్పి యావత్ భారతదేశం కూడా రాజకీయాలకు అతీతంగా ఏకత్రాటిపై నిలిచినటువంటి ఒకే ఒక్క అంశం పహల్గామ్. అదే పెద్ద తప్పు చేసింది పాకిస్తాన్. మరొక కామెంట్ కూడా అక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టి వెళ్ళి మీ మోడీకి చెప్పుకున్న ఒక్క కామెంట్ ఎంత విధ్వంసం సృష్టించిందో ఈ రోజుకైనా పాకిస్తాన్ అర్థమవుతుంది. ఆ ఒక్క కామెంట్ ప్రభావం ఏ విధంగా ఉంటుందో పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టులు కావచ్చు, పెంచి పోషిస్తున్నటువంటి ఆర్మీ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, క్లియర్ కట్గా తెలిసినటువంటి అంశం. ఏదైనా యుద్ధం వస్తున్నప్పుడు ఆ దేశానికి సపోర్ట్గా ఉండాల్సిన వ్యక్తులు ఎవరుంటారు? గవర్నమెంట్, ఆర్మీ, ప్రజలు, ఇదే కదా. మనకైతే మోదీ ఉన్నారు, ఆర్మీ ఉంది, త్రివిధ దళాలు ఉన్నారు, ఏకత్రాటిపై అందరూ కూడా ఉండి ఏ విధంగా ఎదుర్కోవాలి, సామాన్య ప్రజలకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజలను ఏ విధంగా అలర్ట్ చేయాలి, ఈ విధంగా ముందుకెళ్తున్నారు. మరి పాకిస్తాన్ తీరు ప్రధాని ఎక్కడున్నారు? ఏ బంకర్లో దాక్కున్నారు? ఆర్మీ చీఫ్ ఎవరన్నా తెలుసా?
ఎక్కడా తెలియదు. ఆ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నటువంటి అంశం. ఇటుపక్క భారత్ నుంచి అటాక్, అటుపక్క నుంచి బలూచిస్తాన్ నుంచి అటాక్, ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సిచ్యువేషన్. ఏదో కవ్వింపులకు పాల్పడాలి, భారత్ మీద మేము పై చేయి సాధించాము. ఆఫ్టర్ పహల్గామ్ దాడి తర్వాత 16 రోజుల గ్యాప్ తర్వాత భారత్ తీసుకున్నటువంటి ఒకే ఒక్క డెసిషన్ ఆపరేషన్ సింధూర్. అది కూడా ఎవ్వరిని వాళ్ళకిలాగా సామాన్య ప్రజల మీద అటాక్ చేసేటువంటి సిచ్యువేషన్ భారత్ తీసుకోలేదు. కేవలం తీసుకున్నటువంటి ఒకే ఒక్క డెసిషన్, ఉగ్రవాదాన్ని హతం చెయ్యాలి, ఉగ్రవాదాన్ని మొత్తం మట్టి కరిపించాలని తీసుకున్నటువంటి నిర్ణయం. 9 స్థావరాలపై ఒక్క 25 నిమిషాల్లోనే మట్టి కరిపించి మళ్ళీ మన దేశ ప్రజలు సగర్వంగా తిరిగే విధంగా చేసినటువంటి మన భారత ప్రభుత్వం కావచ్చు, మన ఆర్మీ కావచ్చు. మరి వాళ్ళు చేస్తున్నటువంటి అటాక్స్ కేవలం సామాన్య ప్రజలపైన, ఎందుకంటే మన ఆర్మీ పైన ఎదురుదాడి చేసే సత్తా లేదు. నిన్న కొన్ని ప్రాంతాల్లో ఏదైతే జమ్మూలో కావచ్చు, కొన్ని ఎయిర్పోర్ట్స్లో కావచ్చు చేసినటువంటి దాడులకి ప్రతీకారం ఏ విధంగా ఉంటుందో చవి చూస్తోంది పాకిస్తాన్. ఇక్కడతో పులి స్టాప్ పడుతుందంటే ఉండకపోవచ్చు. ఒక్కసారి దిగిన తర్వాత భారత్ని రెచ్చగొట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందనేది ఇప్పటికే 4 సార్లు చవి చూసింది భారత్. అయినా సరే మళ్ళీ అదే దుందుడుకు వైఖరి, అదే కుక్కతోక వంకర అనే బదులు పాకిస్తాన్ బుద్ధి వంకర అనేది ప్రతిసారి నిరూపించుకుంటూనే ఉంది భారత్, పాకిస్తాన్. సో ఇప్పుడు ఈ భారత్ కొట్టే దెబ్బ ఏ విధంగా ఉంటుంది, మోడీకి వినిపిస్తే ఏ విధంగా ఉంటుంది, ఎవరికి చెప్పుకోవాలి పాకిస్తాన్ ప్రజలు? ఆ పాకిస్తాన్లో పుట్టడమే వారు చేసుకున్న పాపమా అనే విధంగా ఉంది పాకిస్తాన్ పాలకుల యొక్క పాలన, వారు చేస్తున్నటువంటి విధానం. నిన్న మనం చూసాం చాలా ప్లేసెస్లో, అటు పాకిస్తాన్ మన ప్లేసెస్లో అయితే కొన్ని క్షిపణులు ప్రయోగించింది. వారిని ఎదురుదాడి ఏ విధంగా చేస్తుందో మనం చూసాం, కుప్ప కూల్ చేసినటువంటి situation. At the same time Bharat కూడా ప్రతిదాడి స్టార్ట్ చేసింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ పోర్టు పైన కావచ్చు, కొన్ని పోర్టుల పైన అటాక్ చేసింది. అక్కడ కూడా వాటిని కుప్పకూల్చేసినటువంటి సిచ్యువేషన్. ప్రజెంట్ అయితే ఇక్కడతో పుల్ స్టాప్ అయ్యేటట్టు అయితే లేదు. కొన్ని దేశాలు అయితే ముందుకు వస్తున్నాయి. అమెరికా మొన్నటి వరకు చెప్పింది, ఎస్ ఇద్దరం మాట్లాడుకోండి, కూర్చొని మాట్లాడుకోండి, వద్దు కావాలంటే మేము మధ్యవర్తిత్వం వహిస్తాము, మాట్లాడుకోండి ఏదైనా సరే. అంటే సమర్థవంతమైన నాయకులు ఎప్పుడు కూడా వారిని కోరుకోరు. ఇవంటి కామెంట్స్ మనం చూసాం ట్రంప్ దగ్గర నుంచి, అమెరికా అధ్యక్షుడి దగ్గర నుంచి.